చెడు సంస్కారాలు అట్టిపెట్టుకొని మీరు ఎంత సాధన చేసినా చెడు సంస్కారాల మోతాదు ఏమవుద్ది? నాకు చెడు ఉండకూడదు అంటావు, మంచి మాత్రమే ఉండాలంటావు. అక్కడ కురుక్షేత్ర సంగ్రామం జరుగుతుంది కదా. శత్రువు గుర్తుకు రాకూడదు అంటావు, మరి వాడు గుర్తుకొచ్చి ఏం చేయాలి? ఆలోచించండి ఒకసారి. కలుపు మొక్కలు తీసేయకుండా విపరీతంగా ఎరువేస్తే పంట ఏమవుద్ది? కలుపు మొక్కలు తీసేయకుండా విపరీతంగా ఎరువేస్తే పంట ఏమవుద్ది? టెక్నికల్గా వినండి. కలుపు మొక్కలు తీసేయకుండా కనుక ఎరువేసేటట్లయితే మనం వేసేటటువంటి ఎరువు మొత్తం కూడా చెడు మొక్కలకు పోద్ది. సో ముందేం చేయాలి? చెడు తీసేయాలి. ఎట్లా పోద్ది అది? కష్టాలు, నష్టాలు, బాధలు, ఇబ్బందులు, అవమానాలు, అపజయాలు, ఓటములు, వైఫల్యాలు, హింసలు, దౌర్జన్యాలు ఎప్పుడు రావాలని కోరుకోవాలి. దేవుడి ముందుకెళ్ళి, స్వామి అబ్బాయికి ఇంకా వీసా రాలేదు, మరి ఎప్పుడు ఇస్తావు? అది కాదు కావాల్సింది, అబ్బాయికి వీసా రాకుండా చేయమని కోరుకోవాలి. ఎందుకంటే మనిషి ఎదగాలంటే ఏం కావాలి? మరొకసారి చెప్తున్నాను, అజ్ఞాని సుఖం కోరుకుంటాడు, జ్ఞాని కష్టాలు కోరుకుంటాడు.